కొన్ని కులాలు రాజకీయంగా అంతరించిపోతున్నాయి, రాజకీయంగా అంతరించిపోతున్నాయి.
ఓ
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇది చాలా అవసరం, మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది.
సార్.
రాజకీయంగా అంతరించిపోవటం అంటే కొన్నాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు అసెంబ్లీలో ఈ రోజున అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ఉండే పరిస్థితులు ఉంది, లైక్ బ్రాహ్మిన్స్ వాళ్ళ పరిస్థితి అలా ఉంటే రేపొద్దున ఈ నూట పదకొండు కులాల బీసీల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించాలి.
ఓ పరిస్థితి.
ఆ దృష్ట్యా ఇదొకటి మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఈ బ్రాహ్మణులు పంతొమ్మిది వందల యాభై రెండు అసెంబ్లీలో పదమూడు మంది ఉన్నారు. అదే పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికల్లో పదహారు మంది ఎలక్ట్ అయ్యారు అత్యధికంగా. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు తొమ్మిది, పది, పన్నెండు అట్లా ఒక డజన్ ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రతిసారి.
ప్రతిసారి
ఎనభై మూడు నుంచి వాళ్ళ
సంఖ్య పడిపోయింది.
పూర్తిగా వాళ్ళ పరిస్థితి మారిపోయింది. ఎనభై మూడులో అయితే జీరో ఎమ్మెల్యేలు, రెండు వేల నాలుగులో కూడా జీరో ఎమ్మెల్యేలే, అసలు బ్రాహ్మణ్ ఎమ్మెల్యేస్ లేరు. మిగిలిన కాలాలు ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు ఇట్లా ఈ అన్ని ఎలక్షన్స్లో ఒక్కళ్ళు కానీ ఇద్దరు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఏకకుల పాలనలో రెడ్ల ఆధిపత్యంలో పాలన సాగినప్పుడు దాదాపుగా డెబ్బై ఒక్క మంది బ్రాహ్మ బ్రాహ్మిన్స్ ఉంటే ఆ తర్వాత ఉంది మాత్రం పది పదకొండు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే వీళ్ళకి వీళ్ళ ప్రాబ్లం ఏంటో రాజకీయంగా అంతరిస్తే జరిగే నష్టం చెప్తాను.
సార్.
ఇప్పుడు బ్రాహ్మణులకి సపోజ్ ఈ రోజున ఈడబ్ల్యూఎస్ వచ్చింది కాబట్టి వాళ్ళకి అవకాశం ఉంది, రిజర్వేషన్స్ వాడుకుని పైకి రావచ్చు.
అవును, మళ్ళీ
అయితే డబ్బు అనేది పెద్దగా బ్రాహ్మిన్స్ దగ్గర ఉండదు, చదువు మీద ఆధారపడి ఉంటారు. సరే, ఈ రోజున పౌరోహిత్యంతో సంపాదించుకునే పరిస్థితులు కూడా మృగ్యమైనాయి. టెంపుల్స్ బాగా ఆదాయాలు ఉంటున్నాయి కానీ బ్రాహ్మిన్స్ ఎంప్లాయీస్ అయిపోయారు.
వాళ్ళకు
సో అందువల్ల వీళ్ళు రాజకీయంగా అంతరిస్తే ఏమవుతుందంటే సామాజికంగా దెబ్బతింటే ఆర్థికంగా దెబ్బతింటారు, ఆర్థికంగా దెబ్బతింటే చివరికి వీళ్ళు అర్బన్ ఏరియాస్కి పోవాల్సి వస్తుంది.
అవును
అర్బన్ ఏరియాస్ వెళ్తే వేరే కులాల్లో ఉన్న పేదల పరిస్థితి ఏమిటో వీళ్ళ పరిస్థితి అదే అవుతుంది కాబట్టి స్లమ్స్లోకి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అంటే ఇది చాలా సీరియస్ సమస్య.
సార్.
కనీసం ఒక్కళ్ళు కానీ ఇద్దరు కానీ బ్రాహ్మిన్ సమాజం నుంచి లేకపోవడం అనేది అది మంచి ఇండికేటర్ ఏం కాదు.
పరి కాదు.
ప్ర ప్రజాస్వామ్య ఇండికేటర్స్లో అది మంచిది కాదు.